Audio Audio Jungle.
Anganwadi సమస్యల పరిష్కారం కోసం చెలో సెక్రటేరియట్ కార్యక్రమం ఉన్నందున రాత్రి నుండే అంగన్వాడీ ఉద్యోగులను, సిఐటియు నాయకులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను పరిష్కరించే బదులు పోలీస్ నిర్బంధాల ద్వారా ఉద్యమాన్ని అణచాలనుకోవడం అవివేకం అవుతుందని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు అన్నారు. నిన్న రాత్రి నుండి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూర్జహాన్ తనను పోలీసులు గృహ నిర్బంధం చేయడం జరిగిందని, అదేవిధంగా జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో అనేక మంది అంగన్వాడీ టీచర్లను ఉదయం నాలుగు గంటల నుండి పోలీస్ స్టేషన్లకు తరలించి నిర్బంధించారని, బస్టాండ్ను రైల్వే స్టేషన్కు చేరుకున్న అంగన్వాడీ కార్యకర్తలను ప్రయాణికులందరి ముందు మహిళలను కూడా చూడకుండా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారని, ఇది ఏ విధమైన ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఆలోచించాలని, ఒకవైపు ప్రజాపాలన ప్రజాస్వామ్య పాలన అని చెప్పుకుంటూ మరొక వైపు తమ సమస్యలను ప్రభుత్వంకు చెప్పుకునే అవకాశం కూడా లేకుండా నిర్బంధించడం సరైంది కాదని ఆయన అన్నారు.
ఈరోజు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం చలో సెక్రటేరియట్ కార్యక్రమం ఉన్నందున శాంతియుతంగా తమ సమస్యల్ని సెక్రటేరియట్లో అధికారులకి, మంత్రివర్గానికి తెలియజేద్దామని అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు హైదరాబాద్ వెళ్ళటానికి సిద్ధపడుతున్నటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీ ఉద్యోగుల్ని ఎక్కడికక్కడ రాత్రి నుండే అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపకపోగా తమ సమస్యల్ని గోడు వెలబుచ్చుకుందామని వెళ్ళేటువంటి వాళ్ళని నోరు మూయించే పద్ధతుల్లో ఉంచటం అంటే ఇది ఎక్కడి ప్రజాపాలన, ఎక్కడి ప్రజాస్వామ్యం? ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలా? అంగన్వాడీ ఉద్యోగులకు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు, ఇవేవి అమలు జరపకపోగా ఈరోజు ఉన్నటువంటి ఉద్యోగాలకు ఎసరు పెట్టే పద్ధతుల్లో నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈరోజు ఈ అంగన్వాడీ ఉద్యోగులకి ప్రమాదం తెచ్చే పద్ధతుల్లో చర్యలు తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఫోటో క్యాప్చర్ మూలంగా ఈరోజు విపరీతమైనటువంటి పనిభారం పెరిగింది. వీటిని పరిష్కరించాలని వెళ్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల్ని అక్రమంగా మహిళలను కూడా చూడకుండా పోలీస్ స్టేషన్లో నిర్బంధించటం అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం అవుతుంది. ప్రభుత్వం వెంటనే సమస్యల్ని పరిష్కరించాలా, అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ అరెస్టులతోటి, అక్రమంగా నిర్బంధాలతోటి ఉద్యమాన్ని ఆపలేరు. గత పాలకులకు ఏ పద్ధతుల్లో ప్రజలు గుణపాఠం చెప్పారో ఈ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.